పరీక్షించినప్పుడు ఆ విశ్వాసంలో అబ్రహాం గారు గెలవడం మనం చూస్తూ ఉంటాం. ఎలాగంటే దేవుడు అక్కడ 22వ ఆదికాండం 22వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. మారుగా. మొదటిగా ఈ యొక్క సాక్రిఫైస్ కూడా it resembles the crucifixion. దేవుని యేసు ప్రభు వారి యొక్క మరణ పునరుద్ధానం గురించి అక్కడ మాట్లాడుతూ ఉంది. ఏంటంటే దేవుడు కూడా తండ్రి అయిన దేవుడు మరి యేసు ప్రభు వారిని మన కోసము బలిచ్చాడు. అలా ఇవ్వడానికి ఒక సాదృశ్యంగా అక్కడ మొదట కనబడతా ఉంది. ఎందుకని చూడండి, దేవుడేమి మన యొక్క అర్పణలు మనని మన పిల్లల్ని కోరుకోవట్లేడు. కానీ దేవుడు ఏం ఆశిస్తున్నాడు ఈ రాత్రి ఈ సమయంలో అంటే, నీ యొక్క అందరికీ తెలుసు బైబిల్లో ప్రథమ సంతానం ఒక తెగులు వస్తూ ఉంటుంది. 10వ తెగులు, ఆఖరి తెగులు ఏంటంటే ఆ యొక్క ఐగుప్తుల మీద, ఈజిప్షియన్స్ మీద ఏంటంటే మొదటి ప్రథమ కుమారులు, ఐగుప్తులోని ప్రథమ కుమారులు అందరూ కూడా చనిపోతారు. First born are the దేవుడి ప్రథమ ఫలము చాలా శ్రేష్టమైనది. అటువంటి మొదటి వారిని కోల్పోవడము వారికి చాలా బాధ. ఇజ్రాయలైట్స్లో కూడా అటువంటిదే రావాలి. కానీ వారు ఏం చేశారు తెలుసా? ఆ యొక్క యవ్వన గొర్రె పిల్ల రక్తాన్ని వారి యొక్క డోర్ స్టెప్స్ పైన వేసుకున్న దానికి కారణంగా ఆ తెగులు వారికి రాకుండా ఈరోజు ఆగిపోయింది, ఆ రోజు ఆగిపోయింది. ఈ రెండు సాదృశ్యాల్లో దేవుడు ఏమడుగుతున్నాడు? మీరు వాచ్ చేసిన తల్లిదండ్రులు అయితే, లేకపోతే యవ్వనులు అయితే, పిల్లలైతే, God wants your first born. ఏదైనా శ్రేష్టమైనది దేవుని కోసం ఇవ్వాలి. అన్నీ అయిపోయాక మిగిలిన డబ్బును సందాగా వేయడమో, లేకపోతే చదువు రాని నీ కుమారునో కుమార్తెను దేవుని సేవకు పంపడం కాదు. కానీ మొదటిగా ప్రాముఖ్యముగా నీ మొదటి కుమారునైనా కుమార్తెనైనా సరే, ఈరోజు ప్రపంచంలో చూసినట్లయితే సాతాను వారి యొక్క అనుచరులు చాలా బహుబలముగా ఫాస్ట్గా వర్క్ చేస్తూ ఉన్న అన్ని థింగ్స్, ఎందుకంటే దేవుని యొక్క రాకడకై అన్ని ప్రిపరేషన్స్ అవుతూ ఉన్నాయి. వాడు కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడు. ఏం తెలుసా? చాలామంది జనాభాని పెంచేస్తూ, ఎందుకంటే ఒక యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధములో దేవుని పిల్లలకు సాతానుకు మధ్య యుద్ధము. ఆ యొక్క యుద్ధములో ఎవరు గెలుస్తారు? యాంటీ క్రైస్ట్కి ఎవరైతే ఫాలోవర్స్గా ఉంటారో, నిజమైన దేవుని కుమారులుగా మనం ఎవరు ఉంటామో, వీరి మధ్య జరగబోయే ఆ యొక్క బ్యాటిల్కి ప్రజలు అవసరం. కనుక when you see statistics are ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో when you see, అందరికీ ట్విన్స్ పుడతా ఉన్నారనమాట. ఎందుకు తెలుసా? చాలామంది పిల్లలుంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ ఫామ్ చేస్తే అప్పుడు సాటన్ can fight easily. కానీ బైబిల్ ఏమని తెలుసా?
నేను ఆ పాట పాడలేకపోయాను, కానీ నీ సన్నిధానంలో ఆ పాటలో ఒంటరి వాడిని 1000 మందిగా చేస్తాడు. If you are alone, don't worry. నీ కుమారుడిని నీ కుమార్తెకు దేవుని కోసం ఇస్తే వారు 1000 మందిని తరుముతారంట. కోట్ల మంది జనులు ఉన్నారేమో కానీ ఒక 10,000 మంది సేవకులు సేవకురాలు లేపబడితే మన దేశంలో, మన ప్రాంతంలో, మన తెలంగాణలో, మనం ఉంటున్న ఈ సిటీస్లో ఇక్కడే సేవ చేయాలని కాదు, దేవుడు ఎక్కడ పిలిస్తే అక్కడికి నీ కుమార్తె నీ కుమారుని అప్పగించి వారిని దేవుని కోసము నువ్వు పూర్తిగా ఇవ్వగలిగితే they will be a great warriors. బైబిల్లో ఉంటుంది, మనందరికీ తెలుసు. చూద్దామండి. 127వ కీర్తన 3-4 చరణాలు. 127వ కీర్తన, Psalm 127 verses 3 and 4. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు, అట్టివాడు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. ఇక్కడ యవ్వన కాలములో పుట్టిన కుమారులు చాలా బలం కలిగి దేవునికి చాలా యూస్ఫుల్ వెపన్స్గా వాడబడతారు. విరోధులకు ఎవరంట వాదించగలరు. ఇక్కడ అటువంటి యుద్ధములో, రేపు రానున్న యుద్ధంలో, ఈరోజు జరగబోతున్న ప్రతి దాంట్లో కూడా దేవుడు నీ కుమారుని కుమార్తెను అడుగుతాడు. కానీ లేదు ప్రభా, అమ్మో అందరూ ఏమనుకుంటారు, సేవ చాలా తక్కువ, పరిచర్య, నా వాక్యం చెప్పడం, పాటలు పాడడం ఎవరైనా పాడతారు, ఎవరైనా చెప్తారు, మాకేంటి? మీకు తెలుసా కోవిడ్ టైంలో ఎంతమంది సేవకులు సేవకురాలు చనిపోయారు? ఈరోజు కొంతమంది మాత్రం వాళ్ళ పిల్లలు సేవ చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఏమైపోయారో తెలియదు. వాళ్ళకున్న ఫినాన్షియల్ స్టేటస్ ఏమైందో, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఎలాగున్నాయో వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారో. దేవుడు మాత్రము నమ్మకమైన దేవుడు. తండ్రి విడిచిన తల్లి విడిచిపోయినా కూడా వాళ్ళని చూసుకుంటున్నారేమో కానీ కొంతమంది మాత్రమే మనకు తెలుస్తున్నారు, కొంతమంది మాత్రమే మనకు కనబడుతున్నారు. కనబడని వారు ఎంతమందో, కనుమరుగైపోయిన వారు ఎంతమందో. మరి ఎవరు రిప్లేస్ చేయాలి వారిని? ఎవరు ఆ యొక్క ఖాళీ ఆ యొక్క స్థానాలను ఎవరు నింపాలి? ఎవరు వచ్చి నింపుతారా? మనమే నింపొద్దా అండి? మనకేమి ఆశలు లేకపోతే మనకేమి హక్కు లేదంటారా? మనకి ఏ బాధ్యత లేదంటారా? ఆదివారం సంఘానికి వెళ్ళొచ్చి ఒక పాట పాడి ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ చేసుకొని తిని పండుకొని ఉంటే సరిపోతుందా? అక్క మేము ప్రార్థిస్తున్నాం, ఏంటమ్మా అలా అంటున్నాం, రోజు దేశం కోసం సేవకుల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రార్థన చేసేవారు ఓకే, కానీ మీ కుమారులను కుమార్తెలు మిమ్ములను మీరు దేవునికి సజీవ యాగంగా సమర్పించుకోగలరా?
ఆ రోజు ఇస్సాకుని అడిగినప్పుడు ఎంత హృదయ వేదనలో అబ్రహాం ఉండొచ్చు, కానీ he never ఒక స్టెప్ బ్యాక్ వేయలేదు, ముందే వేసాడు, ముందుకు వేసి నడిపించాడు. యేసు ప్రభువారు కూడా మనందరికీ తెలుసు, అయ్యా ఈ పాత్ర నా నుంచి తీసుకుని చిత్తమైతే అని అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు అల్టిమేట్గా నేను ఆ యొక్క సిలువ మరణం పొందితే కానీ రక్షణ, విడుదల, పాపక్షమాపణ దొరకదు అని ఆయనకు తెలుసు.